భారతదేశ వ్యాప్తంగా జరుగుతున్న సమ్మెని జయప్రదం చేయాలని సింగరేణిలో అన్ని కార్మిక సంఘాలం ఈరోజు జాయింట్ యాక్షన్ కమిటీగా ఏర్పడి పిలిపించడం జరుగుతూ ఉంది. మే ఇరవయో తేదీ నాడే దేశవ్యాప్తంగా ఒక్కరోజు సమ్మె చేయాలని దేశవ్యాప్తంగా అన్ని కార్మిక సంఘాలు నిర్ణయించాయి. కానీ ఆనాడు యుద్ధం వలన ఆ సమ్మెని వాయిదా వేసుకొని జూలై తొమ్మిదవ తేదీ నాడు జరపడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి కార్మిక వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా కేంద్ర ప్రభుత్వం ఏదైతే నలభై నాలుగు కార్మిక చట్టాలను రద్దు చేసి నాలుగు కోడులను తీసుకొస్తుందో దానివల్ల కార్మికుల హక్కులన్నీ కూడా హరించి వేయబడతాయి. కాబట్టి ఆ నాలుగు కోడులను రద్దు చేయాలి, నలభై నాలుగు కార్మిక చట్టాలను కొనసాగించాలని సమ్మె చేస్తూ ఉన్నాం. అట్లనే సింగరేణిలో కొత్త మైన్స్ రావాలని, సింగరేణిలో పెండింగ్ ఉన్న సమస్యలు పరిష్కారం కావాలని కూడా ఈ సమ్మె నోటీసులో ఇవ్వడం జరుగుతూ ఉంది. కాబట్టి కార్మిక సోదరులందరూ అన్ని కార్మిక సంఘాల పిలుపు మేరకు ఇచ్చిన జూలై తొమ్మిది సమ్మెని జయప్రదం చేయాల్సిందిగా ఏఐటీసీగా కార్మికులకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.